అండి, శరీరంలో జెంట్స్కైనా లేడీస్కైనా పిల్లలకైనా మినిమం 12% ఎబోవ్నే బ్లడ్ పర్సంటేజ్, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఉండాలి. ఎవరిని చూడండి, పిల్లల్లో చూడండి, పిల్లలు ఊరికినే నీరసం అయిపోతూ ఉంటారు. పెద్దవాళ్ళు ఎంత తిన్నా ఏదో తెలియని నీరసం వాళ్ళని వెంటాడుతున్నట్టు, ఈ పిక్కలు లాగేసినట్లు చాలా విసుగ్గా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఏ పని చేయాలనిపించదు, ఎప్పుడూ పడుకోవాలని, ఇలాంటివి ఉంటాయి. శరీర యొక్క లక్షణం అలా ఉంటుంది. ఆకలి వేసినట్టు అనిపించదు, వేస్తే ఓవర్గా ఆకలి వేసేస్తుంది, లేకపోతే అసలు ఆకలి వేయదు. ఇలాంటి లక్షణాలు ఉంటాయి రక్తహీనత ఉంటే బేసిక్గా ఫస్ట్ సిమ్టమ్స్. ఈ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెంచుకోవడానికి చాలామంది కొత్తిమీర, పాలకూర, క్యారెట్, బీట్రూటు, అల్లము ఇలాంటివన్నీ కలిపేసేసి జ్యూసులు వేసేసి జ్యూస్ లాగా చేసుకుని తాగుతున్నారు. ఆ పైన పిప్పిని పడేసేస్తున్నారు, అది వేస్ట్ అనుకుంటున్నారు. అసలు మెయిన్ ఫైబర్ ఉండేదే వాటిల్లోనూ. అలాగే ఏ వెజిటబుల్స్ని అంటే కొత్తిమీర, కీరా తప్పితే ఏ వెజిటబుల్స్నైనా మనం పచ్చిగా తీసుకోవడానికి మన శరీరము ఎలిజిబుల్ కాదు. పళ్ళు ఉన్నాయి చక్కగా భగవంతుడిచ్చారు. ఆకుకూరలు చక్కగా వండుకుని తినాలి, నమిలి నమిలి తినాలి. ఒకవేళ మీరు ఈ క్యారెట్ ఇవి సలాడ్ లాగా తీసుకుందాము అని అనుకుంటే క్యారెట్, స్వీట్ పొటాటో, పంప్కిన్ను ఇలాంటివి నీటి ఆవిరి మీద ఉడకబెట్టుకున్న తర్వాత తినాలి. చక్కగా నమిలి నమిలి తినాలి. అది కూడా 9 AM to 11 AM మధ్యలో తింటే మంచిగా హెమోగ్లోబిన్ పర్సంటేజు పెరుగుతుంది. అది ఇంకొక ఆర్గాన్ మీద ప్రభావం చూపదు. ఇలా పచ్చి కూరగాయలు తినడం వల్ల లివరు ఓవర్గా ఎన్హాన్స్ అయిపోద్ది. అప్పుడు మీరు ఓవర్ ఎమోషన్స్కి గురవుతారు, ఫీలింగ్స్కి గురవుతారు. చిన్న చిన్న విషయాలకి కోపం వచ్చేస్తుంది, విసుగు వస్తుంది, ఇలా చాలా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది శరీరం. అంటే ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్తో మనసంతా డిస్టర్బ్గా అనిపిస్తుంది. కాబట్టి సోషల్ మీడియాలో ప్రచారం చేసే ప్రతి వీడియోని ఫాలో అయిపోయి అంతోకింతో ఉన్న ఈ హెల్త్ని డ్యామేజ్ చేసుకోమాకండి. ఏదైనా తింటున్నప్పుడు ఫస్ట్ ఒక రోజు 2 రోజులు ట్రయల్ వేయండి. అది మీకు సెట్ అయిందనుకోండి ఫాలో అవ్వండి, లేదంటే కామెంట్ చేయండి, మాకు ఇది పడట్లేదు. UNIVERSAL LIFESTYLE నుంచి మీకు రిప్లై వస్తుంది. అలాగే మా ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్ ఉంది, వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించండి.
స్ప్లీను చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఒక్కరోజు సరైన నిద్ర లేకపోయినా, అలాగే ఆహారం నమిలి నమిలి తినకపోయినా వెంటనే డిస్టర్బ్ అయిపోయే ఆర్గాన్ ఏది అని అంటే స్ప్లీన్, ప్యాంక్రియాస్. దీనివల్ల చాలా డిస్టర్బ్ అయితే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ఆర్గాన్ని తిరిగి రీబూట్ చేసుకోవడానికి కూడా నేను చెప్పిన ఫుడ్స్ మీరు తినండి. బ్రౌన్ రైసు, ఓట్స్ సూపు, కంద, గ్రీన్ పీసు, అలాగే ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం అంటే పాలకూర, ఇంకా తోటకూర ఇవన్నీ కలిపేసి వండుకోవడం కాదు. ఈరోజు పాలకూర తింటే రేపు తోటకూర తినాలి, ఇలా ఒక పద్ధతి ఉండాలి. అంతేగాని ఆకుకూరలు తినమన్నాం కదా అని 2-3 ఆకుకూరలు కలిపేసుకుని తినకూడదు. అది డైజెషన్కి చాలా ఇబ్బంది అవుతుంది. సలాడ్ తినాలనుకున్నారనుకోండి, క్యారెట్ ఈరోజు తినండి, రేపు పంప్కిన్ తినండి, ఎల్లుండి బీట్రూట్ తినండి, ఇలా తినండి. అంతేగాని 4-5 రకాలు కలిపేసుకుని తినేయడం అది కరెక్ట్ కాదు. ఏది సరిగ్గా డైజెషన్ అవ్వక ఒక గ్యాస్ ఫార్మేషన్ జరుగుతుంది. ఇలా అన్ఈవెన్ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ అంటారు వీటిని. సో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెంచుకోవాలంటే మెయిన్ ఫుడ్స్ ఇవి. మీ ఆహారంలో రోజు ఉండేటట్లు చూసుకోండి. అలాగే ఈ ఆహార పదార్థాలని 9 AM to 11 AM మధ్యలో తీసుకుంటే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే ఆ టైంలో స్ప్లీన్ యొక్క ఎనర్జీ బాగుంటుంది. ఆ టైము స్ప్లీన్ యొక్క టైం. Thank you అండి. Universal lifestyle drugless treatment centre. Any health problem and psychological ప్రాబ్లంకి హెర్బ్స్ను ఉపయోగిస్తూ, అలాగే సైకలాజికల్ ఎమోషన్స్కి కూడా వీటన్నిటికీ యాక్యుపంక్చర్, యాక్యుప్రెషర్, మాక్సిబిషన్, TENS ఇలాంటి 14 రకాల వైద్య విధానాలను ఉపయోగిస్తూ వైద్యం చేయబడును. ఇప్పటివరకు చేసిన ప్రతి కేసు సక్సెస్ అయ్యాము అని అంటే భగవంతుడికి హార్ట్ఫుల్గా thank you చెప్పవచ్చు. ఎందుకంటే ఈ నాలెడ్జ్ని ఇచ్చినందుకు. Thank you అండి.